Hi friends, welcome back to our channel. ఈరోజు తెలంగాణ ప్రజలకు మంచి NOTIFICATION వస్తుందని చెప్పొచ్చు. అదే జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్. జీపీఓ పోస్టులు అంటే గ్రామ పరిపాలనాధికారి పోస్ట్ అధికారులు కొత్తగా ప్రభుత్వం సృష్టించినవి. మొన్నటి వరకు ఇది విఆర్ఓ, విఆర్ఏ వాళ్ళ చేత భర్తీ చేసి మిగతా పోస్టులు అనేవి అందులో కొంత శాతం బయటకు ఇవ్వాలనుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం లైన్ క్లియర్ చేసిందండి. ఇది డైరెక్ట్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే తీసుకుంటారంటున్నారు. ఇది మంచి అవకాశం. సో తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో నేరుగా వీటికి అప్లై చేసుకోవచ్చు. పోస్టులు కూడా చాలా ఉన్నాయండి, ఒకసారి చూడండి. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామీణ గ్రామ పరిపాలన అధికారి పోస్టులు, మంచి పోస్టులు అండి ఇవి. ఇంతకుముందు ఏంటంటే ఇవి విఆర్ఓ, విఆర్ఏల చేత భర్తీ చేసి మిగతా పో అంటే కొంత శాతం, తర్వాత మిగిలిన శాతం బయటికి తీద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏంటంటే అలా చేయడం వల్ల విఆర్ఓ, విఆర్ఏలు ఆల్రెడీ కోర్టులో కేసు వేశారు. అంటే వాళ్ళ యొక్క పోస్ట్ సర్వీస్ కౌంట్ అవుతుందా అవ్వదా, ఒకవేళ ఏంటి వాళ్ళ యొక్క ఉన్నత మళ్ళీ హయ్యర్ ప్రమోషన్స్కి ఇబ్బంది అవుతుందని. సో దీ ఈ మధ్యలోనే మళ్ళీ గవర్నమెంట్ అనేది నిరుద్యోగులకి ఒక లైన్ క్లియర్ చేసినట్లయింది. అందుకే సో ఇది నేను చెప్పేది ఏంటంటే మంచి సువర్ణ అవకాశం, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్కరు ఎవరికైతే ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఇది అప్లై చేసుకోవచ్చు అనమాట. అసలు ఏంటి ఇది అనేది ఒకసారి చూడండి, నేను ఒకసారి చదువుతాను. గ్రామ పాలనా అధికారి పోస్టు అన్ పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టిన విధానంలోనే జీపీఓలు నియామకాన్ని చేపట్టాలని యోచిస్తుంది. అంటే ఆల్రెడీ ఇంతకుముందు గ్రామ పంచాయతీ సారీ జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం జరిగింది. ఎలా అయితే వాటి యొక్క నోటిఫికేషన్లు, ఎగ్జామ్ టెస్టులు పెట్టి వాళ్ళని తీసుకున్నారో అదే విధానంలో ఇప్పుడు గ్రామ పాలనా అధికారి పోస్టులు అంటే కొత్తగా సృష్టించింది ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల కోసం. ముఖ్యంగా నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని మంచి సంకల్పంతో ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆర్టీసీలోని పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చే నెలలో నోటి జాబులు NOTIFICATION వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటంటే వరుసగా నోటిఫికేషన్లు తెలంగాణ ప్రజలకు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా బాగా చదువుకొని రెడీగా ఉంటే ఏ ప్రతి NOTIFICATION కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకా ఇది మొదటి మొట్టమొదటిసారిగా తీయబడుతుంది కాబట్టి మీరు జస్ట్ క్వాలిఫై ఎగ్జామ్ క్వాలిఫై అయితే కూడా ఛాన్స్లు ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ గతంలో జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో సచివాలయం అనేది తీసుకొచ్చారు. అందులో కూడా సేమ్ చాలామంది క్వాలిఫై అయినా సరే జాబులు వచ్చాయన్నమాట. సో అదేవిధంగా అంత అదేవిధంగా ఇది కూడా జరుగుతుంది. కానీ కొంచెం మినిమం చదవండి అందరూ కూడా, ప్రతి ఒక్కరు క్వాలిఫై అయ్యేటట్టు చదివితే మంచి అవకాశం అన్నమాట. గొప్ప అవకాశం ఈ జాబ్ రావడానికి, ఈ జాబ్ అని తీసుకోవడానికి.
ఈ జాబు ప్రజెంట్ అయితే ఇంకా రాలేదు. జస్ట్ మనకి ఏంటంటే గవర్నమెంట్ నుంచి లైన్ క్లియర్ అయిందనమాట నిరుద్యోగులకి. ఇది ముఖ్యంగా ఈ పోస్ట్ క్రియేట్ చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం భూభారతి చట్టం అనేది అమల్లోకి తీసుకొచ్చింది. అసలు భూభారతి చట్టం అనేది ఎందుకనేది అంటే ప్రతి గ్రామంలో రెవెన్యూ వ్యవస్థ ఎలా ఉంది అని క్లియర్గా తెలుసుకోవడానికి వీళ్ళకి ఒక కొంతమంది గవర్నమెంట్ సర్వెంట్లు పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిదని చెప్పి నిర్ణయించారు. అందుకని వీళ్ళు ఈ పథకాన్ని సారీ ఇవి కొత్త పోస్టుని క్రియేట్ చేశారనమాట. అదే గ్రామ పాలనా అధికారి అనమాట, జీపీఎస్ అంటాము. సో ఈ పోస్టులు చాలా మంచివండి. ఎందుకంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు అనేవి విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వీటి యొక్క కం వాటి యొక్క ఇది రెవెన్యూ శాఖలోకి వస్తుంది. వాళ్ళు ఉన్నతాధికారులకి ఒక కమిటీని వేసి డిసైడ్ చేసి ఏంటి కండిషన్స్ ఉంటాయని ఇవన్నీ డిసైడ్ చేసుకొని వీళ్ళు ఏంటంటే నెల రెండు నెలల్లో డిసైడ్ చేసుకొని కొత్తగా NOTIFICATION అనేది కంపల్సరీగా జరుగుతుంది, ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇది దీని ముఖ్య ఉద్దేశం. ఒకసారి నేను చదువుతాను చూడండి, ఇది న్యూస్లో వచ్చింది. భూ ఫస్ట్ నుంచి చదువుతాను చూడండి. జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్. భూభారతి చట్టం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్తగా గ్రామ పాలనాధికారి పోస్టులు మంజూరు చేసింది. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. జీపీఓ జాబ్ చార్ట్ కూడా ప్రకటించింది. గత సర్కార్ హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓల వీఆర్ఓలలో అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకొని మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట నిర్ణయించింది. ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్నవారి నుంచి కలెక్టర్ల ద్వారా ఆప్షన్స్ తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏడు వేల మందికి అర్హత ఉన్నట్లు తెలిసిందండి. అంటే ఏంటంటే ఇప్పుడు భూభారతి చట్టం ద్వారా ఈ పథకాన్ని సృష్టి సారీ ఈ పోస్టుల్ని సృష్టించారు వీళ్ళు. ఈ పోస్టులు మొదట విఆర్ఓ, విఆర్ఓల చేత భర్తీ చేయాలనుకున్నారు. అది కలెక్టర్ ఏమంటే ఏడు వేల మందిని షార్ట్అవుట్ చేశారు. ఈ షార్ట్అవుట్ చేసి వీళ్ళు అనేది పోస్టులు ఎప్పుడైతే షార్ట్అవుట్ చేశారో ఈ విఆర్ఓలు విఆర్ఓలు కంప్లైంట్ చేశారన్నమాట. కోర్టులో కేసు వేస్తారు. అంటే వాళ్ళ సర్వీస్ కౌంట్ అవుతుందా అవదా, వాళ్ళకి నెక్స్ట్ ప్రమోషన్లు ఉంటాయా ఉండవా అని చెప్పి వాళ్ళ సర్వీస్ భయం పడి వేశారు. ఈ ఆలోచనలో ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా తిరిగి మళ్ళీ కొత్తగా నిర్ణయం తీసుకుంది. డైరెక్ట్గా మేము తీసే తీసుకుంటాము, ఎవరు విఆర్ఓలు కానీ విఆర్ఓని ఎవరిని ఇబ్బంది పెట్టమని చెప్పి కొత్తగా నిరుద్యోగులకే డైరెక్ట్గా ఈ పోస్టులు ఇస్తామని క్లారిటీ అనేది నిన్న ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక మంచి అవకాశం, అదే ఇందులో ఉంది ఈ న్యూస్ మొత్తానికి చదివిన దాంట్లో. సో ఇటువంటి అవకాశాలను ఎవరు వదులుకోకండి. ఇది చాలా చాలా మంచి NOTIFICATION. దీని గురించి ఎప్పుడైతే ఈ NOTIFICATION వస్తుందో నేను ఇలానే పూర్తి వీడియో పెడతాను, దాని గురించి కంప్లీట్గా అప్డేట్స్ ఇస్తాను ఫ్రెండ్స్. సో ఈ ఛా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసుకోండి. నేను అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్సే మాకు ఏంటంటే ఇంకా ఇటువంటి NOTIFICATION ముందు ముందుకు చేయాలని మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. Thank you so much.